రాష్ట్రంలో గ్రూప్ సర్వీసు ఖాళీలను పూర్తి స్థాయిలో లెక్కించిన తర్వాతే భర్తీ ప్రక్రియ చేపట్టాలని జాతీయ B.C సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ నీలం వెంకటేష్ B.C సంఘాల నాయకులతో కలిసి నాంపల్లిలోని TGPSC chairman Mahender రెడ్డిని కలిసి వినతిపత్రం సమర్పించారు. గ్రూప్ ఉద్యోగాలను ప్రభుత్వ అధికారులు నామమాత్రంగా లెక్కించి ప్రతిపాదనలు పంపించారని తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ నీలం వెంకటేష్ ఆరోపించారు. 10 ఏళ్లుగా ఎంతమంది రిటైర్డ్ పదోన్నతులు పొందారో లెక్కలను తీయాలన్నారు. అప్పుడే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందన్నారు.
అయ్యా, రేపు ఈ గ్రూప్ 1 తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 చాలా మంది ఎగ్జామ్స్ ఒకటే రాస్తారు కాబట్టి ఒకరికి 2-3 జాబ్లు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి అవకతవకలు లేకుండా, అలాంటి ఇబ్బందులు జరగకుండా నిరుద్యోగులకు మీరు పకడ్బందీగా ప్లాన్ చేసి ఉద్యోగాల భర్తీ ఎన్నైతే పెట్టామో అన్ని కూడా బ్యాక్లాగ్ లేకుండా జరపాలని చెప్పి సీరియస్ గా చెప్పడం జరిగింది. దానికి చైర్మన్ గారు స్పందించి తప్పకుండా ఒకరికి 2-3 జాబ్లు వచ్చినా ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలో కూడా ముందే తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది.